హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను tussar silk digital print saris అండి. ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషను చాలా బాగుంటాయి. ఇందాక పెట్టిన వీడియోలో స్టాక్ అవుట్ అండి, శారీస్ అయితే లేవు, చాలా మంది మిస్ అయ్యారు, రిపీటెడ్గా మెసేజెస్ వస్తున్నాయి. సో ఇంకొక వీడియోని కూడా షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, చాలా చాలా మంచి ప్రీమియం క్వాలిటీ అండి. ఒక్కొక్క శారీ ఖరీదు 1500, ఫ్రెష్ అండి, ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషను చాలా బాగుంటాయి. ఇదే శారీ మనము వర్క్ వచ్చిన శారీ 1200, 1300, 1500 వరకు కూడా సేల్ చేసాము. ఈ శారీకి బ్లౌజ్ లేదండి, పేస్టల్ కలర్, కలర్ చూసారా, మంచి ఫ్యాన్సీ కలర్ అండి. Teachers, employees, working womens, banking sectors, ఈ వీళ్ళందరికీ కూడా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. తప్పకుండా తీసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకొని. 550 రూపాయలు మాత్రమే, 550 అండి. Shipping charges will be extra. ఎన్ని తీసుకుంటే అన్ని షిప్పింగ్ పడుతుందండి. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి. చాలా బాగుంటాయి. ఇచ్చోండి, ఈ ఒక్క చీర ఒక 100 చీరలు అమ్ముంటానండి. ఈ ఒక్క కలరు ఒక 100 శారీస్ అమ్ముంటాం ఒక్క రోజులోనే. అంత బాగా డిమాండెడ్ అయిందండి. ఆ తర్వాత మళ్ళీ రాలేదు. శారీ చాలా బాగుంటుంది. తస్సర్లో జరీ బార్డర్ అండి. 1000 రూపాయలు ఈ శారీ. మేము 1000 రూపాయలకి సేల్ చేసే శారీ అనమాట. కంప్లీట్గా జరీ బార్డర్ వచ్చిందండి, చిన్న అంచు బార్డర్ వస్తుంది, చాలా బాగుంటాయి. ఇది ఉతుకు పడితే మెత్తగా వస్తుందండి. క్వాలిటీ అనేది మెత్తదనం క్వాలిటీ, ప్యూర్ సిల్క్ ఉంటుంది, తస్సర్ సిల్క్ ఉంటుంది, మల్బరీస్ ఉంటాయి, రా సిల్క్లో మల్బరీ ఉంటుంది, తస్సర్ ఉంటుంది. ఇవన్నీ తస్సర్లోనే 4-5 రకాల క్వాలిటీలు వస్తాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, అసలు సూపర్గా వచ్చిందండి శారీ మాత్రం. ఎంత పెద్ద పెద్ద చీరలు, చీరలు పెద్దయి, లెంతులు పెద్దయి అండి. మంచి మంచి పన్నాలు, బ్లౌజులు అండి. చక్కగా ఫ్రెష్, పెట్టుబడికైనా తీసుకోండి, మీ ఇష్టము. సేల్కి అయితే 1000 రూపాయలు తక్కువ అమ్మద్దండి. కేవలం 550 మనం ఇచ్చే ప్రైస్ అయితే మాత్రం పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది. రీసెల్లర్స్కి అయితే, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే పీస్ టు పీస్ ప్రాఫిట్ వచ్చిద్దండి. చాలా బాగుంటుంది. ఇది చూడండి, మంచి యాష్ కలరు, గ్రనైట్ కలర్ అనొచ్చు. చాలా బాగుంది శారీ కాంబినేషన్. ఇది కూడా అంతే అండి, తస్సరు జరీ బార్డర్ శారీ, కలర్ చాలా బాగా వచ్చింది. ఫుల్ ఆఫ్ శారీ అండి. సో చక్కగా చిన్న చిన్న అంచు బార్డర్లు వచ్చినాయి, డిజైన్స్ వచ్చినాయి, మంచి క్లాసీ కలర్ అండి. Full tone to tone white ఉండే వాళ్ళకి ఈ కలర్ బాగుంటుంది, చామంచాయ ఉండే వాళ్ళకి కూడా బాగుంటుంది. అంటే ఈ క్వాలిటీలు కట్టే వాళ్ళకి అసలు నేను ఏం చెప్పక్కర్లేదండి. బ్లౌజులు కూడా పెద్ద పెద్ద బ్లౌజులు అండి. బ్లౌజులు కూడా చూడొచ్చు, చీరలు కూడా పెద్ద పన్నాలు. శారీ ప్రైస్ అయితే కేవలం 550 రూపాయలు మాత్రమే. హడావుడిగా ఉండవు, చాలా బాగుంటాయి, క్లాసీ పీసెస్ అండి. చూడండి ఎంత బాగుందో, లెమన్ ఎల్లో షేడ్ అండి. ఫ్లవర్ ఎంబోజింగ్ వస్తుంది మనకి. దీనికైతే మాత్రం చీర అంతా కూడా మనకి షిబోరి ప్యాటర్న్ అయితే వచ్చిద్దండి. ఏమున్నాయి అబ్బా చీరలు, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించుద్దండి. వీడియో అయితే మాత్రం అంత బాగుంటుంది. స్టాక్ బ్లౌజ్ పీస్ ఇదండి, కేవలం 550 రూపాయలు మాత్రమే. ఈ సారీ 9000కి సేల్ చేసే ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. కాకపోతే దీనికి వర్క్ వస్తుంది, ఇదేమో ప్లెయిన్ వస్తుంది. మనం ఇచ్చే ప్రైస్ 550 రూపీస్ మాత్రమేనండి. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ అయితే. చూడండి, శారీ చాలా బాగుంటుందండి. ఈ స్టాకు ఎప్పుడో ఒకసారి మాత్రమే దొరుకుద్దండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. రన్నింగ్లో మనకి బ్లౌజ్ పీస్ చాలా బాగుందండి. చూద్దామన్నా చిన్న గీత కూడా కనిపించదు, అంత మంచి స్టాక్ అనమాట. యాష్ కలర్ అండి. సో బ్యూటిఫుల్ పీసెస్ అయితే ఉంటాయి చూడండి. పళ్ళుకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. సింగిల్ ప్లేట్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. శారీ అంతానేమో ప్లెయిన్, కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్. టస్సర్ సిల్క్ అండి, బరువు ఉండవు, లైట్ వెయిట్ వస్తుంది. చాలా బాగుంటాయి శారీస్ అంతా కూడా కంప్లీట్గా ప్లెయిన్ వస్తుందండి. 550 రూపీస్ మాత్రమే. ఇది ప్యూర్ మల్బరీస్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ప్లెయిన్ అండి, కంప్లీట్గా ప్లెయిన్ వచ్చింది. మామూలుగా మేము 1000 రూపాయలు అమ్ముతున్న వాటిల్లో చికెన్ కర్రీ పళ్ళు వచ్చింది ఈ శారీస్కి యాక్చువల్గాను. ఇదేమో కంప్లీట్గా ప్లెయినే ఇచ్చారు. అసలు ఒక్క పీస్ కూడా వదలొద్దండి, బ్రహ్మాండంగా ఉన్నాయి శారీస్ అయితేను. మళ్ళీ ఇవ్వలేకపోవచ్చు అండి స్టాక్. నేను మన వర్క్ శారీస్ అంతే అయినాయి, ఇవి కూడా అంతే అండి. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది. కేవలం 550 రూపీస్ అండి. 550 రూపాయలకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. మంచి శారీస్. పర్పుల్ కలర్ అండి, ఇది కూడా అంతే ప్యూర్ మల్బరీస్ అండి. పర్పుల్ కలరు రంకాట్ అండి. మోడల్ వచ్చేటప్పటికి రంకాట్ మోడల్ వచ్చింది. బ్లౌజ్ పీస్ ఇది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి రంకాటే వస్తుందండి. ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా సేమ్ ప్రైస్ 550 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. వావ్, చూసారా యాపిల్ గ్రీన్. ఇదే శారీ వర్క్ వస్తే 1000 రూపీస్ అండి. ప్లెయిన్ కాబట్టి 550 అనమాట. సూపర్గా ఉంటుందండి శారీ వచ్చేటప్పటికి. బ్లౌజ్ ఇలా డిజిటల్ ప్రింట్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. టీచర్స్కి అయితే రోజువారీ వాడుకోవడానికి రోజుకు ఒక శారీ కట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితేను. కేవలం 550 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. Shipping extra. Address పెట్టండి, చీరల ఫోటోలు అడ్రస్లు పెట్టేసి ఉంచండి అండి. ఒకవేళ నాకు మీ చాట్కి వచ్చేటప్పటికి లేట్ అయితే మెయిన్ అడ్రస్ చెప్తే నేను షిప్పింగ్ చెప్తాను. ఏ శారీస్ కావాలో అంతవరకే ఫొటోస్ పెట్టండి. సో నెక్స్ట్ పీస్ అండి, it's very beautiful piece అండి. ఈ చీర బాగాలేదు, అంతగా ఏమీ అనిపించలేదు అనడానికి లేదు తెలుసా. ప్రతి చీర కొనాలనిపించుద్దండి, అంత బాగున్నాయి వెరైటీస్ అయితేను. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. కనీసం ఒక 500 లైక్స్ అయినా వేయండి. దగ్గర దగ్గరగా 39,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 2,000 మంది 3,000 మంది వీడియో చూసినా కూడా కనీసం 500 లైక్స్ అయినా వెయ్యండి, బాగా రీచ్ అవుతుంది వీడియో అయితే మాత్రం. ఓకే, కింద లైక్ సింబల్ ఉంటుంది. అసలు వీడియోనే మా వాళ్ళు మన వాళ్ళు ఓపెన్ చేసి చూడరు. కాస్ట్ ఎంత, కాస్ట్ ఎంత అని అడుగుతారా అండి. కాస్ట్ ఎంత అనే వాళ్ళకి నేను కాస్ట్ చెప్పను. వీడియో చూసి వచ్చి మాకు మెసేజ్ చేయండి. చీరలు మొత్తం పరిచి గొంతు చించుకొని చెప్పి ఇంకా వీడియో చూడని కాడికి ఎందుకు మేము వీడియో తీసుకోవడం కూడా అనవసరం అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి యాష్ కలర్ కాంబినేషన్ ఎంత సూపర్గా ఉందో చూడండి. పీస్ అయితే మాత్రం అద్దరిపోయింది, నెక్స్ట్ లెవెల్, వేరే లెవెల్ అండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. శారీ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి పీసెస్ అయితేను. బ్లౌజ్ పీస్ అయితే ఇది బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. 550. ఓకే, నచ్చింది వాట్సాప్ చేయండి. ఇది రంకాట్ మోడల్, తస్సర్ సిల్క్లో రంకాట్ శారీస్ అండి. సూపర్గా ఉన్నాయి పీసెస్ అయితే, సూపర్గా ఉన్నాయండి పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. శారీ కాస్ట్ 550 అండి. పట్టు చీర కొనుక్కుంటే ఈ కలర్లో కొనుక్కోవాలండి. ఎంత బాగుంది శారీ కలర్ అయితే అసలు. మీరు టోన్ వైట్ ఉండండి, చామంచాయ ఉండండి, అసలు బ్లాక్ ఉండండి, ఈ కలర్లో పట్టు చీర కొనుక్కోవాలండి. ఎంత బాగుంది. సో మంచి కలర్ అండి శారీ అయితేను. ఎంబ్రాయిడరీ కలర్ నాకు ఐడియా లేదు కానీ అండి, కలర్ చాలా బాగుంది. ప్లెయినే వస్తుంది, పళ్ళు రంకాట్ వస్తుంది, శారీ అంతా ప్లెయిన్ వచ్చుద్ది. బ్లౌజ్ కూడా మనకి రంకాటే వస్తుంది, బ్లౌజ్ కూడా రంకాట్ బ్లౌజ్ పీస్ వస్తుందండి. శారీ ఎక్సలెంట్గా ఉంటుంది, టీచర్స్కి చాలా బాగుంటుంది అండి. 550 rupees. Next onion pink colour combination అండి. ఎక్సలెంట్ పీస్ అండి, ఇది కూడా మనకి చాలా మంచి collection, excellent piece. Dark onion pink contrast తోటి వస్తుంది. బ్లౌజ్ పీస్ ఇలా పోచంపల్లి ట్విల్ బ్లౌజ్ అయితే వచ్చిద్దండి. శారీ ప్రైస్ సేమ్ 550 రూపీస్ మాత్రమే పడుతుంది. 550 అండి. Shipping charges will be extra. Next piece వచ్చేటప్పటికి మంచి మట్కా కుల్ఫీ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. శారీ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తాయి. తస్సర్ సిల్క్లోనే light weight of saris, digital prints అండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇది 550 అండి. బాతిక్ ప్రింట్ అండి. శారీ వచ్చేటప్పటికి కంప్లీట్గా బాతిక్ ప్రింట్ అయితే వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ కాంబినేషన్ కూడా. శారీ ప్రైస్ కూడా మనకి చాలా తక్కువే పడుతుంది. Batik prints, sari all over అంతా కూడా మనకి బాతిక్ ప్రింట్స్ అయితే వస్తుంది. బ్లౌజ్ పీస్ ఇది, బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. శారీ అంతా కూడా బాతిక్ ప్రింట్స్ అండి. కాటన్ శారీలా ఉంటుంది, బట్ చాలా బాగుంటుంది. ఈ శారీ ఆల్రెడీ చూపించాను, రంకాట్ వెరైటీస్ అని చెప్పాను అనేసి డబ్బులు వచ్చినట్టుంది. 550 అండి. 550 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. Shipping will be extra. Next piece, next ash colour, ash colour అండి. And the beautiful gorgeous piece, tussar silk. ఎంత బాగుందండి ఈ పీస్ కూడా, చాలా బాగుంది. ఈ శారీ కూడాను ఎక్స్ట్రాడినరీ ఉందండి. బ్లౌజ్ పీస్ ఇది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. It's very nice and beautiful piece అండి. ప్రైస్ వచ్చేటప్పటికి 550 రూపీస్ మాత్రమే. Shipping will be extra. Next అండి, మంచి తస్సర్ డిజిటల్ ప్రింట్స్లో హెవీ డిజైన్ వస్తుంది. చాలా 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 బాగుందండి శారీ కాంబినేషన్ అయితేను. మంచి మంచి కలర్స్, కలర్ఫుల్గా ఉంటుంది వీడియో, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించిద్దండి. చక్కగా ఉంటుంది video. Light weight of saris. Okay, house wives బాగా తీసుకోవచ్చు అండి. టీచర్స్, లైట్ వెయిట్ ఉంటుంది, ఐరన్ అవసరం లేదు, స్టాచింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. Tussar silk only for 550. Next piece అండి, యాష్ కలర్, బ్యూటిఫుల్ అండి. యాష్ కాదు, సిమెంట్ కలరు, సిల్వర్ కలర్ అంటారు కదా, ఆ షేడ్తో వచ్చింది. చాలా చాలా బాగుందండి ఈ పీస్ కాంబినేషన్ కూడా. హైలైట్ పీస్ అండి, highlight of the design. Beautiful sari. Sari blouse piece ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 550. నెక్స్ట్ అండి, ఆలివ్ బ్లూ.
ఆలివ్ బ్లూ అండి, ఆలివ్ షేడ్, ఇది ఆలివ్ షేడ్ అండి. షేడ్ చూసారా ఎంత గ్రాండ్ ఉందో, ఆలివ్ షేడ్ అండి. Dark shade, tulip flowers design అండి. శారీ అంతా కూడా చిన్న క్లాసీ కలర్ కాంబినేషన్ అండి. డస్టీ కలర్ మ్యాచింగ్స్ కింద వస్తుంది. ఆలివ్ గ్రీన్ షేడ్ అండి. బ్లౌజ్ పీస్ ఇది. And price also only 550. Next అండి పింక్, బేబీ పింక్ కాంబినేషను ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి కంప్లీట్గా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. డిజిటల్ బ్లౌజ్ పీస్ అండి. ఎవ్రీథింగ్ ఓన్లీ 550. 550కి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. మ్యాక్సిమం 99.9% రాలేదండి మిస్ప్రింట్స్. ఇంకెక్కడన్నా తగులుతా తగలచ్చు, లేకపోతే లేదు. ఇదండి డార్క్ పచ్చి green, pure raw silk mulberry, pure raw silk mulberry అండి. మెత్తగా ఉంటుంది క్వాలిటీ. రా సిల్క్లో మల్బరీస్ అండి. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ ఆఫ్ శారీస్ అనమాట. రన్నింగ్లో బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ అట్లా ఏమి ఉండదు, ప్లెయినే వస్తుంది శారీ అంతా కూడా ప్లెయిన్ డార్క్ డిజిటల్ ప్రింట్స్ అండి. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. అది కట్టుకునే వాళ్ళు కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. 550. నెక్స్ట్ మీ ఫేవరెట్ కలర్ అండి, పౌడర్ బ్లూ కలరు. ఇందాక ఇందులో డార్క్ గ్రే కలర్ కూడా వచ్చింది, డస్టీ కలర్ మ్యాచింగ్ కూడా ఒకటి వచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ పీస్, చీర అంతా డిజైన్ వస్తుంది, బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది. ఫుల్ ఆఫ్ శారీ అండి. శారీ నచ్చింది వాట్సాప్ చేయండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువే చూపిస్తున్నాను. Last and final piece elaichi green, elaichi green colour combination అండి. ఎస్, బాగుంది కలర్ కానీ కాంబినేషన్ కానీ, highlight piece, highlight of the design అండి. ఇలాచీ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ పీస్ ఇది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. వీడియోని మాత్రం డెఫినెట్గా అందరూ లైక్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానండి. చూద్దాం ఎన్ని లైక్స్ వస్తాయో కూడా. అందరికీ హంబల్ రిక్వెస్ట్, చూసిన వాళ్ళు కింద లైక్ సింబల్ ఉంటుంది, లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్ లింక్స్ టైటిల్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.